Ahimsa meditation channel మీకు స్వాగతం మేడం. ముందుగా మీ పేరు, మీ ఊరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ ధ్యాన జీవితాన్ని మా ahimsa meditation channel ప్రేక్షకులు వివరించవలసిందిగా కోరుచున్నాం మేడం.
నమస్తే అండి. నమస్తే అండి. నమస్తే మాస్టర్. నమస్తే మేడం. నమస్తే మాస్టర్. నమస్తే మేడం. ఈ ధ్యానంలోకి వచ్చి నేను one year one and half అయిందండి. తర్వాత ఈ ధ్యానంలోకి వచ్చిన దీని నేను ఇదివరకు బాధపడతా ఉన్నప్పుడు ఇందులో మా మేనమామ కూతురైన సీతాకుమారి గారు నన్ను దీనిలోకి చేర్చారండి. ఈ ధ్యానంలోకి వచ్చినాక నాకు ఆనందం, సంతోషం, అంత హ్యాపీ అండి, బాగుంది. మొన్న నలభై ఒక్క రోజుల మండల ధ్యానం చేసినప్పుడు వరలక్ష్మి మేడం గారు ఏలూరు నుంచి నలభై ఒక్క ధ్యానం మండలం చేశారండి. అందులో మా పాపని చేర్చాను. మా పాపకు కూడా ఆరోగ్యం చాలా బాగుందని చెప్పింది. చాలా హ్యాపీ అండి. దీనిలోకి వచ్చినాక ఆనందంగా సంతోషంగా ఉంది.
మీరు ధ్యానంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయిందండి?
One and half
One and half years అయింది. మీరు పౌర్ణమికి అమావాస్యకి పిరమిడ్లో ధ్యానం చేస్తూ ఉంటారండి?
దగ్గరేనండి, వెళ్ళి చేస్తుంటాం.
రోజుకి ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు?
వన్ ఇయర్ వన్ అవర్
రోజుకి గంట గంట ధ్యానం చేస్తారు.
ప్రస్తుతానికి వన్ అవర్ చేస్తున్నాను.
మీరు ధ్యానంలోకి వచ్చిన వెంటనే శాకాహారులు అయ్యారండి?
లేదండి, శాకాహారమేనండి మేము. ఇదివరకు ఎగ్గు తినేవాళ్ళం. ఇప్పుడు దీని ధ్యానంలోకి వచ్చిన ఎగ్గు కూడా మానేశానండి.
మీ ఫ్యామిలీ మొత్తం కూడా శాకాహారులేనండి?
మొత్తం శాకాహారం
ర్యాలీలు ఏమన్నా జరిగినప్పుడు మీరు దాంట్లో పార్టిసిపేట్ చేస్తారా?
చేస్తుంటామండి. మా ఊళ్ళో చేస్తుంటారు. మా ఇంటి దగ్గర పిరమిడ్ ఉంది, ఆయేషా మేడం గారు అసలు మా పిరమిడ్, అక్కడికి వెళ్తుంటాం. అందరం కలిసి ర్యాలీలకు వెళ్తుంటామండి.
ర్యాలీలో పార్టిసిపేట్ చేసినప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంటుందండి?
బాగుంటుంది, హ్యాపీగా ఉంటుంది. హ్యాపీగా వెళ్ళి పా పాంప్లెట్స్ పంచుతూ ఉంటాం.
మీరు డైలీ ఎవరికైనా ధ్యానం గురించి కానీ ధ్యాన ప్రచారం కానీ అలాంటివి చెప్తూ ఉంటారండి?
అప్పుడప్పుడు ఎవరన్నా కనబడ్డప్పుడు చెప్తుంటాం, చేస్తే మంచిది.
జీవహింస గురించి ఎక్కడైనా జరిగినప్పుడు మీరు ఏమైనా ఖండిస్తారా? ఇలా చేయకూడదు, మాంసాహారం పాపాహారం అని ఎవరికైనా అలా చెప్తూ ఉంటారు?
మామూలు చెప్తుంటాను.
ఇంకా చెప్పండి. పత్రిసార్తో పత్రిసార్ ఉన్నప్పుడు మీరు ధ్యానంలోకి వచ్చి
నేను లేనండి పత్రిసార్ ఉన్నప్పుడు. నేను వచ్చినాక కొద్ది రోజులకి బాడీ ఎఫెక్ట్ చేశారు పత్రిసార్.
ధ్యానంలో మీకు ఏమైనా అనుభవాలు వచ్చాయండి?
ఇంకా అనుభవాలు అయితే ఇంకా ఏం లేవు.
సామూహికంగా చేసే ధ్యానానికి ఒంటరిగా చేసే ధ్యానానికి మీరు తేడా ఏమన్నా ఉందా?
ఉంటుంది, సామూహికంగా చేసేటప్పుడు బాగుంటుందండి. ఒక్కదానికి వచ్చినప్పుడు అంత
ఈ వశిష్ఠ గౌతమి పిరమిడ్లో ఉగాది ధ్యాన మహాయజ్ఞం, నాలుగో ధ్యాన మహాయజ్ఞంలో ఉదయం ప్రాతకాల ధ్యానం మీకు ఎలా అనిపిస్తుంది మేడం?
బాగుందండి. నేను ఫస్ట్ టైం ఇదే
కూర్చోగలుగుతున్నారా మూడు గంటల meditation?
కూర్చున్నానండి ఉదయాన్నే, చాలా బాగుంది. ఇదే మొదటిసారి వశిష్ఠ గౌతమ్ దగ్గరికి రావటం.
యోగాసనాలు అవి చేస్తున్నారా?
యోగాసనానికి వెళ్ళలేదండి, ధ్యానానికి మాత్రం కూర్చున్నాను. బాగుంది. వంటలు కూడా చాలా చాలా బాగుంది, రుచిగా ఉంది.
ఇంకా ఇక్కడ మీ అనుభవం చెప్పండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఎలా అనిపించింది?
నేను నిన్ననేనండి వచ్చింది. అయితే అంతా బాగుందండి.
Okay madam, ఇంకా ధ్యానం గురించి చెప్పండి మేడం. ధ్యానం గురించి చేసిన తర్వాత, చేయకముందు మీ లైఫ్ ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలా ఉంది, మీలో వచ్చిన మార్పు ఏంటి ధ్యానం వల్ల?
చేయకముందు అంతా నాకేం తెలియదండి. చేయకముందు అసలు నాకు ధ్యానం విషయం ఏం తెలీదు. మా మామయ్య కూతురు ధ్యానంలో చేరు ధ్యానంలో చేరంటే నేను ఇప్పటి నుంచి ఏం ధ్యానం చేస్తాను, ఈ ధ్యానం ఏంటి అనేదాన్ని. తర్వాత చాలాసార్లు చెప్తా ఉండేది, నా కోసమే కదా తను చెప్తుందని ఒకరోజు తెల్లవారుజామున కూర్చొని చేశానండి. అప్పటి నుంచి కొంచెం చేస్తా ఉన్నాను, బాగుంది.
ఏమన్నా పత్రి సార్ బుక్స్ కానీ ఏమన్నా బుక్స్ చదువుతూ ఉంటారండి ధ్యానానికి సంబంధించిన బుక్స్ కానీ?
ఇంకా చదవట్లేదండి. బుక్స్ చదువుతుంటే ఒక్కసారి నిద్ర వచ్చేస్తుంది, బుక్స్ అయితే చదవను. పాటలు అంటే ఇష్టం అండి, పత్రిజీ పాటలు నేను పాటలు పాడుతుంటానండి, ఎక్కువ పాటలు అంటే ఇష్టం, పాడుతుంటాను.
ఒక పాట పాడండి అయితే పత్రి సార్.
ఆది అంతము అంటూ ఎరుగని ఆత్మజ్ఞానము దివ్య కాంతిని విశ్వమంతట పంచి ఇచ్చిన విశ్వ చైతన్యమూర్తి, విశ్వమండలి మానవాళికి ధ్యానమును యోగాన్ని తెలిపిన ఆధ్యాత్మిక దివ్యమూర్తి, అజ్ఞానమును తిమిరాముకుంట ధ్యానరేఖను పొగిలి నిలుప జన్మమెత్తిన జ్ఞాన సూర్యుడు, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. ఈ అవకాశం నాకు ఇచ్చిన వారికి thanks అండి.
ఓకే మేడం, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి చక్కగా మీ అనుభవాలు మాతో పంచుకున్నందుకు మా ahimsa meditation channel తరఫున thank you madam. Thank you.